మనము కూడా ఎదుటి వ్యక్తులకు మాటలు చెప్పాల్సి వచ్చినప్పుడు ధైర్యము కలిగిన మాటలు, సమాధానపరిచే మాటలు చెప్పాలి తప్ప కుటుంబాలు కూలిపోయే మాటలు, జీవితాలు పాడైపోయే మాటలు చెప్పకూడదు. ఒకవేళ కోళ్ళు ఏడుతుంది అనుకోండి, ఆ ఏడుతున్న ఆవిడ ఆవిడ ఏడుతూ ఏడుతూ ఇంకొకరి దగ్గర ఏడుతుంది పాపం. ఈవిడ ఏడితే ఈవిడేం చెప్పాలి? సరే అమ్మ, అత్తగారు అర్థం చేసుకుంటారు కదా, ఎలా చేసుకుంటారని చెప్పాలి కదా. కొంతమంది కొంతమంది సలహాలు ఇస్తారు, మీ ఆయన చెప్పండి, వేరే కాపురం నీకు ఎందుకంట. కొంతమంది మంచి కోసం చెప్తారు, అది వేరే విషయం. మంచి కోసం చెప్పే తత్వం, వాళ్ళ యొక్క ఆలోచనలు, వారి యొక్క అనుభవం వేరే ఉండదు. అందుకే ప్రభు చెప్తున్నాడు, దేవుని పిల్లరా, ఎప్పుడు మన బ్రతుకులు బలహీనమైన వ్యక్తులు మనం దర్శించినప్పుడు వారి కుటుంబాలు కట్టబడాలి, జీవితాలు కట్టబడాలి, వారి ధైర్యముతో ఉండాలి, వారు ప్రశాంతంగా జీవించాలి. అలాంటి సలహాలు మాత్రమే మనము చెప్పాలని సంఘానికి పౌలు చెప్తున్నాడు. మీరు బలహీనమైన వ్యక్తులు ఏం చేయాలి? గట్టి చెప్పండి, ఏం చేయాలి? గట్టి చెప్పండి, ఏం చేయాలి? ధైర్యపరచాలి.